చీకటిలో మనం ఉన్నామా, వెలుగులో ఉన్నామా? చీకటి నుండి దాటేశాం కదా, వెలుగులోనే ఉన్నాం కదా అని మనం భ్రమలో ఉన్నామా? వెలుగులో ఉన్నామని చెప్పుకొనుచు తన సహోదరుని ద్వేషించువాడు ఎప్పటి వరకు చీకటిలోనే ఉన్నాడు.
చీకటిలో
ఇక్కడ ఏమంటున్నాడు? మనమేమో క్రీస్తులో ఉన్నామని మనం ఉప్పొంగిపోతున్నాం, అంటే వెలుగులో ఉన్నామని మనం ఉప్పొంగిపోతున్నాం. కానీ అక్కడ ఏమంటుంది స్పష్టంగా? తన సహోదరుని ద్వేషించువాడు ఇప్పటి వరకు చీకటిలో.
చీకటిలోనే.
అంటే ఇప్పుడు మనం ఏం చేసుకోవాలి? మనము ద్వేషిస్తున్నామా ఎవరినైనా? మనము మన పొరుగు వారిని ద్వేషిస్తున్నామా? పడట్లేదా, గిట్టట్లేదా? అయితే మనమే రాసుకోవాలి. మన బైబిల్లో మనమే ఏమని రాసుకోవాలి? నేను వెలుగులో లేను, అంటే క్రీస్తులో నేను లేను, చీకటిలో ఉన్నానని మనము ఈ బైబిల్లోనే రాసుకోవాలి. చీకటిలో ఉన్నామంటే ఏంటి? పాపములో ఉన్నామని. అదే అక్కడ చెప్తున్నాడు, ద్వేషించువాడు చీకటిలోనే ఉన్నాడు, తన సహోదరుని ప్రేమించువాడు వెలుగులో ఉన్నవాడు.